ఓపిక పడుతున్నాను. నువ్వు నా ఏరియాకు వచ్చినావు, అభివృద్ధి చెప్పిపో. అసలు నీకు ఏం హక్కు ఉందని తెలంగాణ తిరగడానికి? నువ్వు నీకు ఏం హక్కు ఉంది అడగడానికి? ఒక దేశానికి తాకట్టు పెట్టావు సెంటర్లో, ఢిల్లీలో. అక్కడున్న కేజ్రీవాల్ అంటే ఆయన కొంత మంచి పేరు ఉంటే ఆయన నాశనం చేశావు. ఈడ ఇప్పుడు కేసీఆర్ని కేటీఆర్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నావు. టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీదనే నీకు దొరికింది అంటే నీ నీ నా నువ్వేం ప్లాన్ ఆలోచన ఉంది నీది? ఏ పార్టీని డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నావు నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడనీకి, నీ ఇష్టం వచ్చి చేయనీకి మర్యాదతో చెప్తున్నా, జాగ్రత్త ఉండు ఇప్పటి నుంచైనా. నీ బెదిరింపులకు నేను మంచిదాని గాను, నువ్వు మంచిదాని గాను మాట్లాడతావు, నువ్వు మంచిదాని కావు కాబట్టి సస్పెండ్ చేసింది పార్టీ. నువ్వు సుఖమైన దాని అయిన ఉంటే పార్టీ నేను పదినాడు కాల్మ గుంజుకుంటుంటే మంచిదాని కావు కాబట్టి పార్టీలోకి వేసి అందరు కలిసి ఇటువంటి వాళ్ళు ఉండదని చెప్పి పంపించారు. పదేళ్ళు నువ్వు మంచిగా అనుభవించి, తెలంగాణ అనుభవించి, అప్పుడేమో బీసీలు రా జ్ఞాపకం రాలేదు నీకు పదేళ్ళు పరిపాలించినప్పుడు. ఇప్పుడు బీసీలు జ్ఞాపకం వచ్చింది. ఇక నువ్వేమో నువ్వు బీసీని కాపాడికి బీసీలలో లేరు లీడర్లు, నీకన్నా అయ్యన్నారు బీసీలలో. బీసీ వాదం ఎత్తుకుంటావు, మరి పదేళ్ళు ఎందుకు ఎత్తుకోలేవు బీసీ వాదం? ఒకటే పని పెట్టుకుంటే తినుడు అవి తిరుక్కుంటా బతుకమ్మల పేరు చెప్పుకుంటా కోట్లు కోట్లు సంపాదించి హైదరాబాద్లో ఊరికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా లేదు అంత పెద్ద ఇల్లు ఉంది నీకు. అందుగురించే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏ ఎమ్మెల్యే మనం భయపడుతుండొచ్చు, కానీ కూకట్పల్లి ఎమ్మెల్యే భయపడడు. ప్రతి ఒక్కరి దగ్గర పోతావు, భూసిట్ల దగ్గర పోతావు, డబ్బులు వసూలు చేస్తావు, ఫోన్లు చేస్తావు. ఎంతమంది ఫోన్లు చేసినావు ఈ నాన్న ఈ నాలుగైదు రోజులు నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు తెలియదు అనుకుంటున్నావు నువ్వు ఎంతమంది దగ్గర డబ్బులు ఆఫర్ చేసావని? మళ్ళొక్కసారి నా గురించి నువ్వు మాట్లాడితే నేను వ్యక్తిగతంగా మాట్లాడవలసి వస్తుంది, గుర్తుంచుకో, జాగ్రత్త. నేనేం భయపెట్టను కానీ నీ మొత్తం చిట్టా అయిపోతా. నీ చిట్టా నా దగ్గర ఉంది, మొత్తం రాష్ట్రం చిట్ట కాదు, నీ దేశం చిట్టా కూడా నా దగ్గర ఉంది. నీ వల్ల ఎంతమంది బలైపోయిన చిట్టా కూడా నా దగ్గర ఉంది. కానీ కేసీఆర్ మీద అభిమానం, ప్రేమ, అభిమానంతో నేను ఊరుకుంటున్నాను. ఒక పెద్ద ఆయన డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళు ఉండి ఆయన పాపం ఆయన ఆరోగ్యం బాగాలేక ఎట్లుంటే ఒక బిడ్డగా ఆయన కాపాడుకునేది పోయి ఆయన బాధ పెట్టుకుంటా అన్న అంత మంచి పేరు తెచ్చుకొని కేటీ రామారావు గారు మంచి బ్రహ్మాండమైన హైదరాబాద్ డెవలప్ చేస్తే ఆయన మనశ్శాంతి లేకుండా ఆయన జైలు పంపించే ప్రయత్నం చేస్తావు. harish రావునేమో పాపం ఆయన కష్టపడి మొత్తం బ్రహ్మాండం ఉద్యమం చేసి, తెలంగాణ ఉద్యమం చేసి పాపం కార్యకర్తను ఏకం చేసి ఆయన చేస్తే ఆయన మీద దాడి చేస్తావు. ఇష్టం వచ్చి అనుకుంటున్నావా? ఇది ఎక్కడిది బాలానగర్ అని ముప్పై ఆరు ఎకరాలు మోహన్ కేడికే వచ్చి చెప్పు. ఇరవై ఇరవై ఒక సర్వే నంబర్ ఓవర్లాప్ ల్యాండ్ అది.